వేదిక నుంచి మరి సంగారెడ్డి జిల్లా కేంద్రం మరి కలెక్టరేట్ కూడా ధర్నా నిరసన చేపట్టడం జరిగింది. మరి అన్ని కుల అన్ని కుల సంఘాలు మరి బహుజనవాదంతో ఇలా ముందు పోతున్నాం. ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఈ బహుజనవాదం సామాజిక వాదంతో నిర్మించబడ్డది కాబట్టి ఈ యొక్క మనువాదులు కుట్రలో భాగంగానే ఇలా ప్రభుత్వం నడుస్తుంది అనేది ఇలా అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా తెలపడం జరిగింది. ఇలా మా దేవుడు అంబేద్కర్ కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నాం. నువ్వు నీ దేవుని నువ్వు తలుసుకో, మా దేవుని మా తెలుసు, మా పుణ్యం మాకు ఈ జన్మలో వస్తున్నది, నీకు ఏడు జన్మలకు వస్తుందేమో కానీ మాకు ఈ జన్మలో మాకు ఈ పుణ్యం వస్తున్నది. కాబట్టి ఈ ఈ రోజు అమిత్ షా ఖచ్చితంగా నువ్వు మనువాదంతోనే నీ పరిపాలన కొనసాగిస్తున్నావు, రాజ్యాంగబద్ధంగా కానీ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ నువ్వు కొనసాగిస్తలేవు అనేది ఇలా పార్లమెంట్లో సాక్షిగా తెలిపినావు. కాబట్టి ఇలా ఏదైతే హైదరాబాద్లో మరి రాజాసింగ్ను మరి భర్త అనుచితంగా బర్తరఫ్ చేసిర్రు, మరి ఇవాళ అమిత్ షాను ఎందుకు చేయరు? ఇలా బీసీలకు బహుజనవాద నాయకులకు ఒక తీరు, మరి అగ్రవర్ణాలకు ఒక తీరు అనేది ఇలా బీజేపీ మరి వ్యవహరిస్తుందనేది స్పష్టమవుతుంది. మరి రాజాసింగ్ని ఏ విధంగా బహుజన కులానికి చెందిన ఏ విధంగా మీరు సస్పెండ్ చేసిరు పార్టీ నుంచి, ఇలా అమిత్ షాను కూడా అదే మీరు బీజేపీ కట్టుబడి ఉంటే, ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటే, రాజ్యాంగానికి కట్టుబడి ఉంటే, అంబేద్కర్ యొక్క అభిమానులు అయితే గౌరవిస్తే ఖచ్చితంగా అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం నుంచి పార్టీ నుంచి కూడా బహిష్కరించాలని ఇలా బహుజన సంఘాలుగా అంబేద్కర్ యువజన సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పంబాల ధ్రువప్రసాద్ డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇది పెద్ద ఎత్తున ఈ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇలా బీజేపీ మనుగడ లేకుండా చేస్తాం. మీరు ఖచ్చితంగా బీజేపీ నుంచి అమిత్ షాను తొలగిస్తే గానీ మీ బీజేపీ బాగుపడది, భవిష్యత్తులో మనుగడ ఉండదని ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా నుంచి పిలిపిస్తున్నాం.